సో హాయ్ గాయ్స్, నేను మీ విష్ణువర్ధన్ ఆచార్య. ఈరోజు వచ్చేసి మా గూడెంలో ఉన్న మంచాలు అనేది చూపిస్తాను చూడండి. ఇవన్నీ వచ్చేసి ఫైవ్ ఫీట్ మంచాలు. ఇలాంటి మంచాలు ట్వంటీ మంచాలు, ఇరవై మంచాలు అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మన నెంబర్కి విజిట్ కాండి. చూడండి, ట్వంటీ మంచాలు అనేది ఉన్నాయి ఇక్కడ. ఇలాంటి ట్వంటీ మంచాలు అనేది మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి ఫోర్ ఫీట్ మంచాలు. ఇవి థర్టీ మంచాలు అనేది ఉన్నాయి, ముప్పై మంచాలు. కావాలంటే మన నెంబర్కి విజిట్ కాండి. మొత్తం డీజిల్ పాలిష్తో సహా ఇస్తాం మీకు. ఎవరికైనా కావాలంటే మన నెంబర్కి విజిట్ కాండి. ఇవన్నీ వచ్చేసి ఫోర్ ఫీట్ మంచాలు. వెడల్పు వచ్చేసి నాలుగు, జంప్ వచ్చేసి ఆరున్నర, ఆరు కాలు. ఇవి వచ్చేసి ఇవి కూడా ఫోర్ ఫీట్ మంచాలే చూడండి. ఎవరికైనా కావాలంటే మన నెంబర్కి విజిట్ కాండి. నేను మీ విష్ణువర్ధన్ ఆచారి.